హరే కృష్ణ. ఈరోజు పప్పు పులుసు చేయటం చూపిస్తాను. దీనికోసం ఒక గ్లాసు కందిపప్పు, కొద్దిగా శనగపప్పు కడిగి నానబెట్టేసి ఉంచుకోవాలి. ఆనపకాయ, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి. తాలింపు కోసం సగం నూనె, సగం నెయ్యి ప్యాన్లో వేసుకుని తాలింపు వేసేసుకోవాలి. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి. తాలింపులో కొద్దిగా ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తాలింపు వేగిపోయాక ఈ వెజిటబుల్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇలా ముక్కలు మగ్గేటప్పుడే పసుపు, ఉప్పు సరిపడగా వేసేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి మగ్గనించాక చింతపండు పులుసు వేసేసుకోవాలి. ఇలా ముక్కలతో పాటే ఉప్పు, పసుపు, చింతపండు, కారం అన్నీ వేసేసుకుంటే రుచి ముక్కలకి అంటి బాగుంటుంది. చింతపండు పులుసు వేసేసాక కారం కూడా సరిపడగా వేసేసుకోవాలి. ఇప్పుడు అసలైన ఇంగ్రీడియంట్ బెల్లం. బెల్లం కూడా వేసేసుకొని పప్పులో కొద్దిగా నెయ్యి వేసుకుని మూత పెట్టి కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. పెద్ద మంట పెట్టుకొని మూడు విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ విజిల్ తగ్గింది. కుక్కర్ మూత తీసాను. పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని కవ్వంతో వెనిపేసుకుని ముక్కల్లో వేసేసి మళ్ళీ పొయ్యి మీద పెట్టి మరిగించుకుందాం. ముక్కల్లో పప్పు ఎనిపేసి కలిపేసుకుని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుంటే ఇలా ఉంది. బెల్లం వేసుకోకపోతే పప్పుచారు అంటాము, బెల్లం శనగపప్పు వేస్తే పప్పు పులుసు అంటాము, అంతే తేడా. ఇది బెల్లం వేసి చేస్తున్నాను కాబట్టి పప్పు పులుసు చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా చేసుకోండి. ఇలా పొయ్యి మీద మరిగేటప్పుడే ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయినాయో లేదో చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయినాయి. చింతపండు చేత్తో కొలతకి ఎంత తీసుకున్నామో అంతే ఉప్పు, అంతే బెల్లం పడతాయి, సరిపోతుంది.
గుమగుమలాడుతూ పప్పుచారు మరిగిపోతుంది. లాస్ట్లో కొద్దిగా మెంతిపిండి జల్లుకుంటే అన్నీ పెర్ఫెక్ట్ టేస్ట్లోకి వస్తాయి. పులుపు, ఉప్పు, కారం అన్నిటిని ఈ మెంతిపిండి సెట్ చేస్తుంది. టేస్ట్ బాగుంటుంది, హెల్దీ కూడా. ఈ మెంతిపిండిని నేను సూపర్ మార్కెట్లో కొని స్టోర్ చేసుకుంటాను. ఇది పప్పుచారు, రసం, సాంబారు, ఈ పప్పు పులుసు, వేరే కలగూర పులుసు అన్నిటిలోకి కూడా ఫైనల్గా ఇలా కొద్దిగా మెంతిపొడి వేసుకుంటే టేస్ట్ సెట్ అవుతుంది. ఇదండి మరి మన పప్పు పులుసు కదా. నిన్న చేసుకున్న నిలవ కూర మామిడికాయ పచ్చడి, పప్పు పులుసు వేసుకుని అన్నం తింటే ఇక పండగే.